అధికారంలోకి రావడానికి సామాన్యులకు, రైతులకు, మహిళలకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు. కొన్నిటికి మాత్రమే బడ్జెట్లో అరకొర కేటాయింపులు చేశారు. బాబు షూరిటీ కాదు, బాబు మోసం ఇది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పై బడ్జెట్లో ఈ ప్రభుత్వం కేటాయింపులే చేయలేదు అని botsa satyanarayana గారు శాసనమండలి విపక్ష నేత అన్నారు.
ఇక బడ్జెట్లోకి వెళ్తే బడ్జెట్లోకి వెళ్తే ఏదైతే ఈ ప్రభుత్వం రావడానికి ఆ రోజు ఇచ్చిన వారు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో కూటమి నేతలు సూపర్ సిక్స్ గాని, సామాన్య ప్రధాని గాని కానీ రైతులకు గాని వాటికి సంబంధించిన అంశాలని ఏదో అరకొరగ్గా ఒకటి రెండు తప్ప ఏ ఒక్కటి కూడా లేదు. షూరిటీ అనడానికి బదులు ప్రభుత్వం మోసం చేసింది, వంచింది అనడం న్యాయం. ఆ పదానికి ఈ పదాలే దానికి అర్థం వస్తాయి. ఎందుకంటే సూపర్ సిక్స్ అన్నారు, లేదు మహిళకు వచ్చి పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు నేను మహిళకు పదిహేను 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 వేల రూపాయలకి ఇస్తామన్నారు, లేదు యాభై సంవత్సరాలు నేను మహిళకు వచ్చి వాళ్ళకి వృత్తి ఇస్తానన్నారు, లేదు విద్యార్థులకు వచ్చి నిరుద్యోగ వృత్తి ఇస్తానన్నారు, రైతుకు వచ్చి ఇరవై వేల రూపాయలు రైతుకి భరోసా ఇస్తా అన్నారు, కేంద్రం ఇచ్చిన దాంతో కలుపుకొని కేంద్రం ఇచ్చిన దాంతో కలుపుకోకుండా. మరి దాని తగ్గ కేటాయింపులు చూస్తే అరకొరిక రైతుకి ఇచ్చిన రైతు భరోసాకు కానీ లేదు తల్లికి వందనం కానీ. ఆ రోజు చెప్పారు మీ మీ అందరి సాక్షిగా, ఇక్కడున్న మీడియా అందరి సాక్షిగా, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, ఒకరుంటే పదిహేను, ఇద్దరుంటే ముప్పై, ముగ్గురుంటే నలభై ఐదు అని చెప్పారు. అది వాస్తవమా కాదా? అంటే ఈరోజు ఒకటో తరగతి నుంచి పన్నెండు పన్నెండో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు రాష్ట్రంలో సుమారు ఎనభై ఒక్క లక్ష మంది పిల్లలు ఇవాళ ఉన్నారు. ఎనభై ఒక్క లక్ష ఇంటూ పదిహేను, కంప్యూటర్లు చూడండి, మీ మీ సెల్ ఫోన్ లో ఇంటూ పెట్టండి, దానికి ఎంత డబ్బు కావాలో సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలు కావాలి. కేటాయింపు ఎంత చేశారు? తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు చేశారు. అంటే సుమారు మూడు వేల కోట్ల రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల మూడు వేల కోట్ల రూపాయలు అందులో వ్యత్యాసం చూపెట్టారు. ఏ రకంగా దాన్ని సేకరిస్తారు? ఇప్పటికే అసలుకే లోటు బడ్జెట్ లో ఉంది. పోనీ ఏమైనా మిగిలి బడ్జెటా? కాదు, లోటు బడ్జెట్ లో ఉంది. లోటు బడ్జెట్ ఏ రకంగా మీరు దాన్ని సేకరిస్తారు చెప్తే దానికి ఎక్కడ అంతు పొంతు లేదు. అలాగే రైతు భరోసా సుమారు యాభై లక్షల రెండు మంది, యాభై రెండు లక్షల మందికి ఆ రోజు మా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న మన వైఎస్ఆర్ వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఇచ్చాం. మరి ఈ రోజు అంతమందికి ఇవ్వాల్సి వస్తే ఇరవై వేల లెక్కని మరి క్యాలిక్యులేట్ చేసుకుంటే సుమారు పదకొండు వేల పన్నెండు వేల కోట్ల రూపాయలు కావాలి వాళ్ళకి. మీ కేటాయింపు ఎంత ఉందో చెప్పండి. ఇక పదిహేను వేల పద్దెనిమిది సంవత్సరాల మహిళల గురించి అయితే మాటే లేదు. మరి మా విద్య నిరుద్యోగ వృత్తి లేదు. పూర్తిగా కూడా యువకుల్ని, ఈ రాష్ట్రంలో యువకుల్ని మోసం చేశారు, నిరుద్యోగులను మోసం చేశారు. దాంతోపాటు మహిళలకు వచ్చి అట్టహాసంగా రేపు సంక్రాంతి నుంచో లేకపోతే రేపు ఉగాది నుంచి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఆ ఊసేత్తలేదు ఎక్కడ, ఆ మాట లేదు, ఆ పలికే లేదు.
ఆ ఇండికేషన్ లేదు ఎక్కడన్నా. ఇలా చెప్పుకుపోతే ఒకటి కాదు రెండు కాదు, రైతులకైతే మరీ అన్యాయం అండి. అసలు రైతులకు గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతున్న ఈ రాష్ట్రంలో అవసరమైనప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి వాళ్ళని ఆదుకోవాల్సిన ఈ ఈ తరుణంలో గత ప్రభుత్వంలో మూడు వేల కోట్ల రూపాయలు వచ్చి మార్కెట్ ఇంటర్వెన్షన్ పెడితే అటు మార్కెట్ ద్వారా లేకపోతే మార్కెట్ కమిటీల ద్వారా దాన్ని దాన్ని అవసరమైతే కొనిపించి వాటిని వచ్చి సరసమైన ధరలకు మరి పక్క అమ్మి ఏదైనా వ్యత్యాసం వస్తే ఆ వ్యత్యాసాన్ని ప్రభుత్వం భరించేటట్లు పెడితే ఈ సంవత్సరం ఇప్పుడు బడ్జెట్లో మూడు వందల కోట్లు పెట్టారండి. మూడు వందలు అంటే మూడు వందలే అంటే ఒక సున్నాయి తీశారు. మూడు వేలు ఎక్కడ, మూడు వందలు ఎక్కడ? వ్యవసాయ బడ్జెట్లో ఎనిమిదో పేజీలో ఉంది చూడండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతుల ఆందోళన, మిర్చి రైతుల బాధని, వాళ్ళ ఇబ్బందులను చూసి మార్కెట్ యార్డ్కి వెళ్తే అది ఇల్లీగల్ అని చెప్పి ఆయన మీద, ఆయనతో పాటు ఎన్ని వాళ్ళ మీద కేసులు పెట్టారే. వాళ్ళ వాళ్ళు ఏదో అట్టాసంగా ఇప్పుడు వచ్చి దాంట్లో చెప్తున్నారే, ఆయన వల్లే కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల వందల రూపాయలు ఇచ్చిందని అందులోనే రాశారు. మీరు ఏం రాశారు? దానికి పర్చేజ్ చేయాలి, దాన్ని వచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా ఆ వచ్చిన ఇంటర్వెన్షన్ వచ్చి సర్దుకోవాలి. ఈ వేదిక నుంచి మీ మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తానని కోరుతున్నాను. ఒక్క కిలో అంటే ఒక కిలో, ఒక్క క్వింటాల్ అంటే ఒక క్వింటాల్, ఒక్క బస్తా అంటే ఒక బస్తా. ఈ వాటికి ఎక్కడ పర్చేజ్ చేశారా రైతు మిక్స్ రైతులను అడుగుతున్నాను. ఎందుకు చేయట్లేదని అడుగుతున్నాను. ఏమైంది మీ చిత్తశుద్ధిని అడుగుతున్నాను. ఎంతసేపు పొగుడుకోవడం, ఎంతసేపు జబాలు చరుచుకోవడం కాదు, ఆచరణలో చూపెట్టండి. చూడండి ఎంత అన్యాయం రైతులది. ఇంకా రేపు ఎల్లుండు మూడో తారీఖు నుంచి ఇంకా సభ ఉంది. ఇంకా రోజు దీని మీద ప్రత్యేకించి ఇంకా దీని మీద లోతుగా అధ్యయనం చేసిన తర్వాత ఇంకా దీని మీద మళ్ళీ అన్ని విషయాలు కూడా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాం. బై అండ్ లార్జ్ మాత్రం ఇది ప్రజాహితంగా సంబంధం లేని బడ్జెట్ కాదు. దీనివల్ల సామాన్య ప్రధానికి కానీ కానీ రైతులకు కానీ యువకులకు కానీ ఎవరి నిరుద్యోగులకు కానీ ఎవరికి కూడా ఒరిగేది లేదు. వాళ్ళందరినీ కూడా మా మాటలతో గ్యారంటీ చేసి మోసం చేసిన బడ్జెట్. దీనివల్ల ఎవరికి ఏ ఏ వర్గానికి కూడా ఏ ప్రయోజనం లేదు అనేది మా అభిప్రాయంగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రధాని తెలియజేస్తున్నాం. తమరే ఆలోచన చేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని లోతుగా మేధావులందరూ దీని మీద దీన్ని అధ్యయనం చేయమని చెప్పి మేధావులకి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఓకే, చెప్పాను కదండి, మూడు మేము మూడు వేల కోట్లు పెడితే మూడు వందల కోట్లు పెట్టారు. మూడు వందల కోట్లు పెట్టి ఇమీడియట్ గా ఉన్న సమస్య ఏంటి? మిర్చి రైతులు దాంట్లో ఇంటర్వెన్షన్ చేయాలి కదా, మార్కెట్ ఇంటర్వెన్షన్ కొనాలి కదా. ఇప్పుడు ఒక్క బస్తా కొన్నారా, ఒక క్వింటాల్ కొన్నారా? మనం మిర్చి యార్డులోకి వెళ్ళండి చూడండి, సుమారు లక్ష బస్తాలు ఇప్పటికే అక్కడ వచ్చి ఉన్నాయి. అరులు అడుస్తున్నారు మరి రైతాంగ మిర్చి రైతు అందరూ కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఏంటిది? కాంట్రాక్ట్లు ఎవరు బ్లాక్ లిస్ట్ పెట్టారండి చెప్పనండి. ఒకటి రెండు మూడు పేర్లు చెప్పాలా? ఒకటి రెండు మూడు పేర్లు చెప్తే ఏదో పాసింగ్ రిమార్క్ చేసి ఏదో బుర్ర జల్లేస్తామంటే కాదు. కాంట్రాక్ట్లు ఎవరు బ్లాక్ లిస్ట్ పెట్టారు? ఎవరైతే ఏ కాంట్రాక్ట్ అయితే ఎవరైనా తప్పుగా చేసి లేకపోతే నాణ్యత లేక నాణ్యతలో లోపం ఉండి వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు పెడతారు. కానీ ఎందుకు పెడతారు కాంట్రాక్టుల్ని? ఇన్ టైంలో చేసి నాణ్యతతో చేస్తే ఎందుకు పెడతారు? ఎవరినైనా సరే ఎవరు పెట్టారు చెప్పండి? ఏ కాంట్రాక్ట్ బ్లాక్ లిస్ట్ లో పెట్టారో పెట్టమండి. ఇంతెందుకు ఇంకా చెప్తాను మీకు. ఇవాళ మూలధనం గురించి వచ్చి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి ఒక పై ఒక ఒక పేజీ పెట్టారు. రేపు చెప్తాను క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి ఏంటి. ఆ క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి దాన్ని ప్రజలకు తెలియనట్టుగా, మనం అయితే అమాయకుల్లాగా, మనకి దాని మీద అవగాహన లేనట్టుగా అంటే అర్థమేటని కూడా పెట్టారు. ఓ రైతు అంట పొలం కొనుక్కుంటారంట, కొనుక్కుంటే అందులో వచ్చి నువ్వు నువ్వు తప్పుకుంటా అంట, దాన్ని అన్ని చేస్తే అది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అవుతుందంట, దాని నుంచి వచ్చే ఫలం వచ్చేది వస్తుందో అది ఆదాయం అవుతుందంట అని. ఎస్, అగ్రి, అది మా అందరికీ తెలిసిన విషయమే, ఇదేం ఇదేం కొత్త విషయం కాదు. కానీ ఈ మరి ఈ మీరు ఇచ్చిన ఈ బడ్జెట్ లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి దేని మీద మీరు పెట్టారు చెప్పండి? మేము పెట్టాం, గత ఐదు సంవత్సరాలు పెట్టాం. ఈ రాష్ట్రంలో పోర్టులకు కానీ జెట్టీలకు కానీ ఆదాయాలు సమకూర్చే ఆ వనరులు చేశాం. ఉదాహరణకి ఉన్నాయి, రేపు ఇంకా నాలుగైదు రోజులు ఉంది కాబట్టి ఆ డిస్కషన్లో అవన్నీ మాట్లాడారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.